పేపర్ ఎక్కడ రాము?
ఎవరి నుండి పిలిచారు?
ఎవరు లేదు.
అర్థమైందిలేండి. కాంప్లెక్స్ నుంచి పంపించగలిగాం గాని జ్ఞాపకాలు చెరిపేయగలమా?
వస్తున్నారా? నా మనసుకి కష్టం కలిగే ప్రస్తావన ఇది కావద్దు.
ఇక్కడున్నావు రాముబాయ్?
ఇదేం అన్యాయం తండ్రి. రాత్రి జరిగిందంతా నేను మా ఇంట్లో నుంచి టెలిస్కోప్ లో చూస్తుంది. జ్యోతి తన ఫ్రెండ్స్ తో బయటికి పోతా ఉంటే వద్దని చెప్పారు. దానికాక నేను ఇంత నిన్న పారిపోను.
పరవశనయ్య గారు, దయచేసి వాళ్ళని అనకండి. నా మీద అభిమానం ఉంటే చూసినంత చూసినట్టే మర్చిపోండి. ఎవరితోనూ ఏమీ అనకూడదు.
ఇది రొంబ అన్యాయం. నేను చూసి చెప్పినా తీర్చను.
మీరు నోరు ఊపనని ఒట్టేయండి.
అది ఇల్లే తండ్రి.
ఒట్టేస్తారా లేదా?
సరే
రాముబాయ్, కుర్బానీ చేయడానికి నీ కొంటే కూల్చుకోవాలా?
నా కొంప ఇప్పటికీ ఎప్పటికీ ఆ కాంప్లెక్స్ ఇమ్రాన్. అక్కడి వారి క్షేమం కోసం నేనేమైనా పర్వాలేదు.
అచ్చా చూడు, మా ఇంటికి పోదాం పద.
నీకు ఇబ్బంది కదా బాయ్?
ఆవారాగా తిరిగే నాకు కూడుగుడ్డ కల్పించింది నువ్వు. నువ్వు వస్తే నాకు ఇబ్బంది ఏంటి బాయ్? చూడయార్, మన ఇద్దరం ఒక్కింట్లోనే ఉంటాం, ఒక్క రోటీ పంచుకు తింటాం. నీకు కూడా ఒక ఆటో ఇప్పిస్తాను, హాయిగా బతుకుదాం. చూడబాయ్.
అదే కదా, హిందూ ముస్లిం భాయ్ భాయ్. ఇమ్రాన్ భాయ్, నువ్వు రాము కలిసిన మాదిరి ఈ దేశంలో అందరు హిందువులు ముస్లింలు కలిసి ఉంటే బొంబాయిలో బాంబులు పడేవా? హిందూ ముస్లిం ఒట్టిమై వాయిగే.
జుట్టు పట్టుకుని కాంప్లెక్స్ నుంచి బయటికి ఇచ్చారు రాము గారిని. అంతా ముఖాన విఘ్నేసి దుగ్నేసి పంపించారు. అమ్మో గొప్ప మాయగాడు. ఇంకా నేను పెద్ద పెళ్ళయింది కాదు, ఆడితో పాటు నువ్వు బజార్ను పడి ఉండేదాను. ఏదైనా పెద్ద పేడ ఎలగడైంది. గాడి స్టార్ట్ కరో బాయ్.
ఇంత తక్కువ సమయంలో ఈ ఆటో ఎలా కొన్నావు భాయ్?
బ్యాంకులో లోన్ తీసుకున్నాను బాయ్, షూరిటీతో సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ స్కీమ్ లో తెచ్చాను.
మీరు ఎలా
అరే ఫిక్కర్ మత్ కరో బాయ్, ముహూర్తం టైం అయింది, గాడి స్టార్ట్ కరో, స్టార్ట్ కరో.
జరిగింది విన్నావా?
జరిగింది విన్నాను,
జరగలేదని నమ్మకం ఏంటి?
జరగదని నమ్మకం.
ఎక్కడికి బయలుదేరా?
నీతో ఎక్కడికైనా.
నా పక్కన మరొకరికి చోటు చాలదు.
ఎన్ని అతికించలైనా సంతోషంగా సరిపెట్టుకుంటాను.
అరే ఏం మాట్లాడతావు రాము బాయ్, ఇన్నేళ్ల శ్రమ బ్రతుకు ఖర్చు చేసి నువ్వు సంపాదించిందంతా పోగా ఆ కాంప్లెక్స్ లో నీకు మిగిలింది ఈ రాధా ఒక్కతే. రాధా నీకు మొహబ్బత్ అయితే నాకు బెహన్. నీ షాదీ మేము చేస్తాం బాయ్. హిందూ ధర్మ సాంప్రదాయం ప్రకారం హిందూ దేవాలయంలో చేస్తాం. మంచి శకునం బాయ్. బొని కొట్టు, గాడి ఎక్కించు. బాయ్.
నీకు రాధకి కళ్యాణమా? ఎంతో సంతోషం. ఎక్కడప్పా?
రేపు ఉదయం 9:30 గంటలకు రామాలయంలో.
రేపేనా? మరి శుభలే కదప్పా?
శుభలేఖిచ్చి పిలవడానికి నాకంతమంది ఎవరున్నారని మీరైనా వస్తే.
తప్పకుండా వస్తానప్పా, మంచి విషయం దానే.
ఏం మంచిలేండి, నా మంచి కోరే కొందరికి ఈ విషయమే తెలియదు. తెలిసినా వస్తారని ఆశ కూడా లేదు.
నువ్వంత బాధపడుతుంది, అందరికీ తెలియడానికి ఏమేమి చేయాలో చేస్తున్నావు. వచ్చేవాళ్ళే వస్తున్నారు, సరియా?
వస్తాను.
మళ్ళా మనకు నమస్కారం ఎందుకు, నీ పోయిట్వా.
అమ్మ ముత్తైదుల మంగళసూత్రాన్ని ఆశీర్వదించండి. బాబు పళ్ళెం తీసుకెళ్ళండి.
పంతులు గారు, ఆ పళ్ళెం లేదండి.
ధనమస్యధనం రాజధనం సోర్యోధనం వసు.
అమ్మా, ఇదొక దిక్కులేని వాడి పెళ్లి. తల్లి తండ్రి అక్క అన్న లేని అనాథకు జరుగుతున్న పెళ్లి. ఏ తల్లులైనా దయచేసి పెద్ద మనసుతో దీవిస్తారా? ఒకప్పుడు నాకు అమ్మగారు ఉన్నారని ఆశలు కల్పించిన వాళ్ళు ఇప్పుడు హఠాత్తుగా దూరం అయిపోయారు. ఈ దుస్థితి నాకు పుట్టబోయే బిడ్డలకు కలగకూడదని ఆశీర్వదించండి అమ్మా. మీ బిడ్డల మీద ఉన్న మమకారం మిమ్మల్ని మూగవాళ్ళని చేయొచ్చు, కానీ ఆ మూగ నోటితోనైనా మమ్మల్ని మీరు ఆశీర్వదిస్తే చాలు. నేను మీ బిడ్డ ఉంటున్నాను, కానీ
భజంత్రుడు భజంత్రుడు.
దిక్కులేని వాడిని దీవించినందుకు నమస్కారం.
బాయ్, ఎందుకు మేం సార్ మనసు కష్టపెట్టావు?
నేనేం చేశాను? దిక్కులేని వాడిని దీవించినందుకు నమస్కారం అన్నాను.
అది చాలదా బాయ్? నువ్వు దిక్కులేని వాడే కాకూడదని ఆటో కొనడానికి మేం సార్ డబ్బు సాయం చేశారు.
ఆయన సాయం చేశారా?
మరి నేను ఇంకో ఆటో కొనగలనా? బ్యాంకులో షూరిటీ ఇవ్వగలనా?
ఏమిటా చూపు?
నా అదృష్టం చీర కట్టుకుని ఎదురుగా నిలబడింది. చూడకేం చేయను? నా బ్రతుకొక పెళ్లి, ఇల్లు, సంసారం కల్లో కూడా ఉంటాయి అనుకోలేదు. ఇప్పుడు ఉన్నాక కలగానే ఉలిక్కి పడుతున్నాను.
ఉంటాయండి. ఇంతకాలం ఇతరులకు ఉపకారం చేయడంతోనే సరిపోయింది మీకు. మీ గురించి ఆలోచించుకునే తీరికే లేకపోయింది. ఇప్పుడు మన గురించి ఆలోచించండి. ఇప్పుడు చెప్పండి, ఇల్లు, పెళ్ళి, ఇంకేం కావాలి?
<laughs>